Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మొత్తం నంద్యాల చుట్టూనే తిరుగుతున్నాయి. అధికార ప్రతిపక్ష పార్టీలు తమ మెదడుకు పదును పెడుతున్నాయి. ముఖ్యంగా అధికార పార్టీ నేతలు అయితే మంత్రులతో ఏకంగా మకాం పెట్టేశారు నంద్యాలలో. భూమా బ్రహ్మానందరెడ్డి ప్రచారంలో ఏపీ మంత్రులు మొత్తం పాల్గొంటున్నారు. ఇంకా ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపున శిల్పా మోహన్ రెడ్డితో పాటు ప్రజలు కూడా ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల వ్యూహకర్త prasanth kishore నంద్యాల ఉప ఎన్నికల బరిలో దిగారనే సమాచారం వినిపిస్తుంది. ముఖ్యంగా ఆయన 5గురు సభ్యులతో కూడిన ఒక కమిటీని నంద్యాలకు పంపించారని, నంద్యాలలో ప్రతి ఇంటికి 5 రోజుల్లో వీళ్ళు సర్వే చేస్తారని, అధికార పార్టీ ఏ ఏ అంశాలపై విసుగు చెందారో ప్రజలు తెలుసుకొని వాటిపై కార్యాచరణ రూపొందించాలని చూస్తున్నారట prasanth kishore. ఇక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి, prasanth kishore కూడా నంద్యాలకు పయనమవుతారనే సంకేతాలు వినిపిస్తున్నాయి. ఇక prasanth kishore టీం నంద్యాలలో పర్యటించడంతో నంద్యాల TDP శ్రేణులు వణికిపోతున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.